హలో నమస్తే, welcome back to our channel. So ఒక 5 డేస్ బ్యాక్ మనం కొత్త bolero అయితే తీసుకోవడం జరిగింది కదా. ఇక ఈ 5 డేస్ నుంచి మీకు ఇక ఈ బండి యొక్క పర్ఫార్మెన్స్ ఎట్లుంది దానికి సంబంధించి ఒక రివ్యూ వీడియో చేద్దాం అనుకున్నా. ఇక 5 డేస్ నుంచి ఈరోజు కుదిరింది అనమాట. ఇక ఈరోజు డాడీ కూడా ఫ్రీగానే ఉండు, ఎందుకంటే మన డ్రైవింగ్ రాదు, మనం తీసుకురాలేం కాబట్టి డాడీని తీసుకొచ్చినాం. సో మీకు చూపిస్తా బండి ఫీచర్స్ ఏంది, కథ ఏంది, మన పాత బండికి ఈ బండికి డిఫరెన్స్ ఏంది, దాంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంది, దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంది, దాంట్లో డిసడ్వాంటేజెస్ ఏంది, దీంట్లో డిసడ్వాంటేజెస్ ఏంది. ఇక నేను కాదు మా పెద్దడాడి చెప్తాడు ఈ బండి గురించి, నాకంటే ఎక్కువ మా పెద్దడాడి బాగా తెలుసు. సో ఈ బండి రివ్యూ ఇచ్చిన తర్వాత మీకు ఈ బండి కొనాలా వద్దా అంటే ఏ పర్పస్ బాగా పనికి వస్తుంది, ఎట్లాంటి వాళ్ళు కొనవచ్చు అంటే దీనికి ఉన్న ఫీచర్స్ని బట్టి దీనికి ఉన్న మెయింటెనెన్స్ బట్టి ఎవరు కొనవచ్చు అని మీకు ఈ వీడియో తర్వాత అర్థమవుతుంది. సో ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే లైక్ చేయండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇది ఇంకెవరికైనా కొత్త బండి కొనాలి, ఇట్లాంటి bolero మన పికప్ bolero pickup కొత్త బండి వాళ్ళని కొనాలనుకుంటారో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కాస్త కూస్త యూజ్ అవుతుండొచ్చు అని ఆశిస్తున్నా. సో వీడియో మొత్తం చూడండి. డాడీ, ఇప్పుడు ఇది నా మన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎంత?
ఒక 20 సంవత్సరాలు.
సో ఈ బండి గురించి ఒకసారి నీ సొంతంగా చెప్పు, ఈ బండి ఫీచర్స్ ఏంది, కథ ఏంది, బండి మోడల్ ఏంది.
ఈ బండికి డ్రైవర్ సేఫ్టీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే డ్రైవర్ సేఫ్టీ. అశోక్ లేలాండ్కి దీనికి డిఫరెంట్ అది
సేఫ్టీ పరంగా
సేఫ్టీ ఒకటి. ఇంకో విషయం ఏంటంటే అశోక్ లేలాండ్ ఇప్పుడు తక్కువ ఇప్పుడు ఎంత ఎక్కువ గుంతలల్లో అక్కడ ఇక్కడ ఏమైనా ఎక్కువ లోడ్ అయినా ఇది భరించగలుగుతుంది, వెళ్ళగలుగుతుంది. అది ఇబ్బంది అవుతుంది దానివల్ల,
ఓకే, అదొకటి
అదొకటి. ఇంకో విషయం ఏంటంటే దీనికి 5 లక్షలు కిలోమీటర్లు తిరిగేదాకా ఇంజన్ గేర్ బాక్సు ముట్టుకోవాల్సిన అవసరం ఉండదు. దానికి వచ్చేసి 2 లక్షలు తిరిగింది అంటే ఆటోమేటిక్ నీకు gear box engine ప్రాబ్లం వచ్చేస్తుంది.
engine problem వస్తుంది
అది దానికి దీనికి డిఫరెంటు. బాడీ దీనిది థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, కంపేర్ చేస్తే థిక్నెస్ ఎక్కువ ఉంటుంది.
దాంతో కంపేర్ చేస్తే.
దానికి థిక్నెస్ తక్కువ ఉంటుంది.
ఓకే.
అది ఒక రీజను. కాకపోతే మైలేజ్ పరంగా అంటే అది 3 పిస్టిన్ ఇంజను, ఇది 4 పిస్టిన్ ఇంజను. కాబట్టి మైలేజ్ దీనికి తక్కువ ఉంటుంది కొద్దిగా. కానీ మైలేజ్ తక్కువ ఉంటుంది కానీ బండి మాత్రం లాగుట్ల మాత్రం కింగ్, ఇంటర్నేషనల్ కింగ్ అనుకోవచ్చు. ఎందుకు అని అంటే నువ్వు ఇప్పుడు అశోక్ లేలాండ్ ఓన్లీ ఈ గల్లీలల్లా, సిటీలల్లా, సన్న సన్న చిన్న గల్లీలల్లా
చిన్న చిన్న కిటికీలకి నడుస్తుంది.
దగ్గర కటింగ్ అవుతుంది. ఇది కొంచెం డిస్టెన్స్ ఎక్కువ తీసుకుంటుంది. అదొకటే.
డిసడ్వాంటేజ్. ఓకే.
ఇంకో విషయం ఏంటంటే మహేంద్ర అంటేనే ఫేమస్. నీకు ఇంకో విషయం చెప్తున్నా, ఇండియా వైజ్ కూడా కావచ్చు. ఇది నువ్వు ఎక్కడ అంటే ఇప్పుడు మనకి ఫ్రూట్ మార్కెట్ ఉంది, మహేంద్ర బండ్లే ఉంటాయి ఎక్కువ, ఈ అశోక్ లేలాండ్ తక్కువ. లాంగ్ తిరగాలన్నా ఇదే, దేనికైనా ఈ బండే ఫస్ట్.
సో అశోక్ లేలాండ్కి మన బులెర్కి తేడా ఇదన్నమాట. సేఫ్టీ పరంగా మనకి ఏంటంటే మేజర్గా ఈ బానట్ అనేది బయటకు వస్తుంది అనమాట. bolero బండికి అశోక్ లేలాండ్కి ఇట్లా రాదు. సో డ్రైవర్ సేఫ్టీ పరంగా ఒకవేళ బండికి ఏదైనా మన యాక్సిడెంట్ ఏదైనా ఇంజన్ మీద ఫస్ట్ పడుతుంది. సో డైరెక్ట్ డ్రైవర్కి ఏం డ్యామేజ్ ఉండదు అనమాట. డ్రైవర్ కొద్దిగా సేఫ్టీ ఉండొచ్చు. ఆ పరంగా మహేంద్ర అనేది చాలా సేఫ్టీ అనమాట. సో ఫస్ట్ నుంచి అయినా మా డాడీ ఇప్పుడు ఇది అనేసి మా పెద్దడాడికి ఇది థర్డ్ వెహికల్ అనమాట. ఫస్ట్ ఒకటి ప్యాగో ఆటో మహీంద్రాలో మహీంద్రా ఆల్ఫా ఆటో ఉండే.
మహేంద్ర
దాని తర్వాత bolero మ్యాక్సీ ట్రక్ ఉండే. అదొక ఎన్ని ఏళ్ళు, 15 ఏళ్ళ, 15 అది ఎన్ని ఏళ్ళు నడిపినావు?
చిన్నది 3 వీలరు మహేంద్ర ఆల్ఫా ఒక 6 సంవత్సరాలు,
అదొక 6 సంవత్సరాలు. మళ్ళీ ఇది
ఇది 10 ఇయర్స్.
ఇంతకుముందు దీనికంటే ముందు మన ఆల్రెడీ ఒక వీడియో ఉంటుంది, కర్నూలు వీడియో, దాంట్లో చూడొచ్చు ఆ ట్రక్. అది మ్యాక్సీ ట్రక్ అదొక 10 ఏళ్ళు నడిపిండు. సో దాని తర్వాత చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్, అవి కూడా పెద్ద ప్రాబ్లమ్స్ అని ఏం కాదు. సో దాన్ని తీసేసి మళ్ళీ అదే ఈఎంఐలో తీసుకోవడం జరిగింది వెహికల్. సో దీనికి ఎంత ప్రైస్ పడో తర్వాత మళ్ళీ మీకు డీటెయిల్గా చెప్తా వీడియో. సో అదనమాట అశోక్ లేలాండ్కి మహీంద్రాకు ఉన్న డిఫరెన్స్ అదనమాట. మా పెద్ద డాడీ మేజర్గా ఎప్పుడు చెప్పినా మహీంద్రా బండ్లకి ఇచ్చే ప్రిఫరెన్స్ ఏ బండ్లకి ఇవ్వడు. సో ఇదన్నమాట రీజన్. సో ఇక చెప్పు, ఇక నీ బండ్లు ఆ బండికి ఉన్న తేడా ఈ బండికి ఉన్న లోపల క్యాబిన్ ఎట్లా, ఇంజన్ పరంగా నీకు ఎట్లా, ఆ బండికి ఈ బండికి ఓపెన్ చేసి చూపి ఇక నువ్వే.
మ్యాక్సీ ట్రక్కుకి ముందర సింగిల్ సీట్ ఉంది, దీనికి డబల్ సీట్ ఇచ్చిండు,
ఓకే, 3V ఇప్పుడు ముగ్గురు పోవచ్చు అన్నమాట ఈజీగా.
డ్రైవర్తో పాటు ఇంకిద్దరు.
నార్మల్గా సీటింగ్ అరేంజ్మెంట్ ఎట్లుండదు అంటే దీంట్లో అప్పుడు ఆ డ్రైవర్ సీట్ ఒకటి వచ్చిండు మనం ఇంత ముందుకి, ఇక్కడ ప్యాసింజర్ కూర్చొని ఒక సీట్ ఉండే. సో ఇప్పుడు అట్లా లేదన్నమాట. ఇప్పుడు ఈ డబుల్ సీట్ ఇచ్చిండు, ఒక ఇద్దరు కూర్చునేటట్టుగా ఈజీగా ఇద్దరు కూర్చునేటట్టుగా పాసిబుల్ ఉండే విధంగా ఇచ్చిండు. ఇంకోటి ఏంటంటే ఆ డ్రైవర్కి కంఫర్ట్గా ఉండేలాగే సీట్ అడ్జస్ట్మెంట్ అంటే కామన్, దీనికి సీట్ అడ్జస్ట్మెంట్ ఏం లేదు, దానికి ఇచ్చిండు. ఇంకోటి మేజర్ మార్పు ఏంటంటే ఇలా మనకి హ్యాండ్ బ్రేక్ ఉంటుంది కదా, హ్యాండ్ బ్రేక్ ఇంతకుముందుకి మనకు అటు సైడ్ రైట్ సైడ్ ఇచ్చేది, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఇచ్చిండు కార్లకి ఇచ్చినట్టు. ఇది ఒక్కటి మేజర్ చేంజ్ అనమాట. సో ఇది ఒక్కటి చేంజ్. ఇంకా
ముందుకు సీటు వెనక ముందుకు అడ్జస్ట్ అయ్యేది, సీటు ఫోల్డ్ అవుతుంది.
అది కామన్.
ఈ గ్యాప్లో స్పీకర్ సపరేట్గా ఇచ్చిండు.
ఇంతకుముందుకి ఇయ్యలేదా?
లేదు.
సో ఇట్లా ఇచ్చిండు అనమాట ఈ స్పీకర్స్కి. ఇంతకుముందుకి ఇట్లా ఇవ్వకుండే. సో ఈ మన స్క్రూలు ఇప్పేసాం అనుకో లోపల స్పీకర్ సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇది ఏంది హైడ్రాలిక్, ఇది జాకీ, సారీ ఇది జాకీ అనమాట.
జాకి.
జాకీ దీని వెనకాల ఇచ్చిండు అనమాట. ఇక సో ఈ సీట్ అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు వెనకకు ముందరికి. డ్రైవర్ సీట్ ఒక్కదానికే పాసిబుల్ ఉంది. దీని తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకి ఇచ్చాడు సీట్ కిందకి వస్తే లోపల మనకి సీట్ కింద టూల్ బాక్స్ చేయడం జరిగింది. మనకి ఇంతకుముందుకి టూల్ బాక్స్ అరేంజ్మెంట్ అయితే లేకుండా ఈసారి టూల్ బాక్స్ ఇచ్చిండు. సేమ్ అట్లాంటి స్పీకర్ ఇచ్చినట్టే ఇగో ఇటు సైడ్ కూడా స్పీకర్ ఇచ్చిండు అనమాట, మెష్ లాగా. ఇది మనకి సీట్ ముందరకు వస్తే రాదనుకుంటున్నా తెలిసి.
రాదు రాదు.
సో ఇది మనం సీట్ తీసేసి సెట్ చేస్తాడు వాళ్ళు. సో ఇంతకుముందు క్యాబిన్తో కంపేర్ చేస్తే ఇప్పుడు ఇది అట్లా సైజ్ కూడా అడ్డం పెరిగింది కదా, అడ్డం పెరగవచ్చు.
హ్యాండిల్ పట్టుకునేది ఇచ్చిండు.
ఇంతకుముందుకి ఏంటంటే మనకి ఆ పాత పనిలో ఈ హ్యాండిల్ లేకుండే, జస్ట్ ఇది ఒక్కటి ఇచ్చిండు. ఇది కూడా మనకి సీట్ ఈసారి పెద్దగా ఇచ్చిండు. ఇప్పుడు గింతతోనే ఉండే, అప్పుడు చిన్నగా, ఇది పెద్దగా ఇచ్చిండు. ఇంతకుముందుకి ఈ హ్యాండిల్ కూడా లేకుండే, ఈ హ్యాండిల్ ఇచ్చిండు అనమాట పట్టుకోవడానికి. ఇక ఈ డెస్క్ అనేది ఇంతకుముందుకి ఇంత చిన్న దగ్గర లేకుండే, ఇంత మరీ ముందరకు కుసోరికి రాకుంటుండే. సార్ ప్లేస్ అయితే మొత్తం సఫిషియెంట్గా ఇచ్చిండు. ఒక ఇద్దరు ఇద్దరు కూర్చున్న తర్వాత కూడా ఇట్లా ఇంకా ప్లేస్ ఉంటుంది ముందర, సఫిషియెంట్గా ఇచ్చిండు అనమాట. అదొకటి. ఇక మనకి మీటర్ వచ్చేసి చాబీ ఆన్ చేయి అర్థమవుతుంది. సో ఈ మీటర్ వచ్చేసి మనకి డిజిటల్ మీటర్.
ఇది డీజిల్ది, ఇది హీట్ది, ఇది ఇంజన్ ఆయిల్ది.
స్పీడ్ మీటర్ కూడా మనకి నార్మల్గా RPM speed meter ఇచ్చిండు. నార్మల్గా స్పీడ్ వచ్చేసి డిజిటల్ ఇచ్చిండు. ఇది ఆల్రెడీ 800 తిరిగింది మనకు అక్కడి నుంచి షోరూమ్ నుంచి వస్తే. సో ఇదన్నమాట మనకి వెహికల్ వచ్చేసి పవర్ స్టీరింగ్. ఇంతకుముందు మన వెహికల్ పవర్ స్టీరింగ్ లేకుండా, సో ఇది పవర్ స్టీరింగ్ అనమాట. ఇదన్నమాట కథ. లోపల క్యాబిన్ పరంగా చూసుకుంటే మీరు ఒకసారి మళ్ళీ చూసుకోవచ్చు ఇట్లుంటుంది.
ఇది ఇంతకుముందుకి గ్లాసు ఫుల్ ఉండే, ఓపెన్ కాకపోయేది.
ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనకి ఇంతకుముందు బులెరోలో ఇట్లా లేకుండే, మొత్తం కవర్ ఉండే, ఇట్లా మనకి ఇట్లా ఓపెన్ చేసుకొని లేకుండే. సో ఇది ఇట్లా ఓపెన్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన నార్మల్ వెనక మాట్లాడాలనుకున్న ఇది మాట్లాడడానికి పాసిబుల్ ఉంటుంది, గ్లాస్ ఓపెన్ చేయవచ్చు అనమాట. సో ఈ కొత్త బండికి ఏంటంటే 80కి లాక్ ఇచ్చేసింది మనకి.
80 స్పీడ్.
80 స్పీడ్ వరకు లాక్ ఉంటుంది. మీరు నార్మల్గా ఇంతకుముందు బండికి లేదనుకోండి స్పీడ్ లాక్ రాలేదు. ఇంతకుముందు మీకు 10 years బ్యాక్ కొన్నప్పుడు
దానికి లీకు అదేమో ఇది ఏమంటారు అంటే BS6, అది BS4.
BS4 engine అది
కాకపోతే దీనికి సెన్సార్లు ఎక్కువ అన్నట్టు, దానికి సెన్సార్లు తక్కువ.
తక్కువ, దాంతో కంపేర్ చేసి ఇది ఎక్కువ ఉంటాయి సెన్సార్స్. సో ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క బండికి, ఏ బండికైనా ఏ షోరూమ్ పీస్కైనా 80 స్పీడ్ లాక్ ఇచ్చింది పక్కా. అది నాకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే 80 అనేది పక్కా స్పీడ్ లాక్ అనమాట. సో మనకి వెహికల్ ఇప్పుడు స్పీడ్ 80 వెళ్తుంది, అంత ఎంత ఎక్సిలేటర్ దొరికినా 80కి మించి పోదు. సో ఇది ఒక్కటి అనమాట. సో మీకు ఒకసారి లోపల బాడీ చూపిస్తాను వెనకంగా బండిది, దా చూపిద్దరు వెనకంగా.
బాడీ ఎక్కువ పెంచింది. మనం అప్పుడు తీసుకుంది 1.2 లేదా 1.3 అవుతుంది అది. ఇది 1.7 అంటే టన్ను 700 వేసుకోవచ్చు.
ఓకే.
దానికి 1200 వేసుకునేది అప్పుడు పాసింగ్.
ఓకే.
కాకపోతే దీనికి ఇంకో టన్ను అట్లా ఎక్కువ వేసుకోవచ్చు.
ఓకే, 4 టన్స్ దాకా వేయచ్చు ఇంచుమించు. సో ఈ బాడీ అడ్డం ఎంత ఉంటుంది?
కాకపోతే కమాన్ పట్టీలు కొంచెం మనం
ఎక్కువ మోపింగ్ ఇప్పించాలి. ఓకే. కమాన్
టైర్ సైజ్ కూడా దాన్ని 195, ఇది వచ్చేసి 715.
సంవత్సరం అంటే 715, 715 సైజ్ అన్నమాట ఇది.
పెంచి
ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండింటికి లార్జ్ టైర్లు ఇచ్చింది మనకు దీనికి. సో అదన్నమాట.
కమాన్ పట్టీలు ఇంతకుముందుకు భీమెక్సల్ కింద ఉండేది, ఇప్పుడు ఇచ్చింది.
ఓకే. ఆహా, ఇప్పుడు దీని పైన ఇచ్చినాడు కమాన్ పట్టీలు
ముందర కిందనే ఉంటాయి. ముందర ఏంటంటే
నార్మల్గా ఉంటాయి అవి కూడా. సో ఇదన్నమాట ఇంతకుముందుకి కమాన్ పట్టీలకి ఈ కమాన్ పట్టీలకి డిఫరెన్స్.
సైలెన్సర్ది ఇది ఎక్స్ట్రా వచ్చింది చూడండి. అది ఇది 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 మిగతా అన్ని సేమ్ టు సేమే. ఇంతకుముందుకు ఏంటంటే కొంచెం స్పేస్ అనేది ఇంజన్కు బానట్ పెద్దగా వచ్చేది, దాన్ని కొంచెం తగ్గించాం, సైజ్ తగ్గించాం.
ఎక్కువ ఉండే. ఓకే. ఇది వైపర్ వాటర్ అన్నమాట, వైపర్ వాటర్ ఇది. ఇదేమో ఆయిల్.
ఇది బ్రేక్ ఆయిల్, ఇదేమో కూలెంటు, ఇది power oil,
Okay. Engine oil gauge చూసుకోవడానికి
ఇది engine gauge oil కూడా, బ్యాటరీ.
ఉంటుంది.
ఇది 4 సిలిండర్స్. ఇగో ఇది ఒకటి, ఇది 2, అది 3, అది 4.
చెప్పి.
4 పిస్టన్ కదా.
ఓకే. ఓకే. ఒకటి, ఇది ఒకటి ఉంది, 2 3 4 అన్నమాట. 4 పిస్టన్, 4 సిలిండర్ అంటే ఇదేనా? 4 cylinder engine. ఇవన్నీ మొత్తం ఫ్యూజులు అనుకుంటే అన్నీ కదా, ఇవన్నీ ఫ్యూజ్ మొత్తం ఇక్కడనే ఇచ్చింది మనకి. అర్థం కావు ఏం కావు, పిచ్చి పిచ్చి ఉంటాయి అంతా.
అది సెన్సార్లది కదా.
కానీ వైరింగ్ అయితే ఎక్కువ ఏం లేదు గైస్, వైరింగ్ మాత్రం తక్కువ ఇచ్చారు. ఎందుకంటే చిన్న చిన్న బుడ్డ బుడ్డ వైర్లు అయితే ఏం లేవు ఇంజన్ల జున్నికి.
ఇదిరా ఇదంతా.
లోపల మొత్తం ఫ్యూజులు ఇచ్చింది, మొత్తం మన బాడీతో అంతా కవర్ చేసేసిండు. సో ఇదన్నమాట గైస్ బానట్ లోపల ఇంజన్ అనేది ఇట్లుంటుంది. ఇక సో ఇదన్నమాట గైస్ మన బండి review వచ్చేసి. ఇక ఈ బండికి అయితే మైలేజ్ అయితే 14 వస్తుంది. మనకి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తుంది ఏంటంటే 17 దాకా వస్తుందని, కాకపోతే 17 రాదు. మన పాత BS4 బండికైనా 17 రాకుండా 16 వస్తుండే, దానికి 16 వచ్చిందని BS6 పెద్ద ఇంజన్, 4 పిస్టన్ ఇంజన్ కాబట్టి మనకి 14 దాకా వస్తుంది మా పెద్దాడి చెప్పిండు. ఇక దీని కెపాసిటీ మనకు ఆల్రెడీ దాని కంపెనీ నుంచి వచ్చిన కమాన్ పట్టీలకి దాని కెపాసిటీ వచ్చేసి ఒక 2-2.5 టన్ దాకా వేయచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఇంకా కమాన్ పట్టీలు కట్టించుకోవాలి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత బాడీ కట్టించి ఇక కమాన్ పట్టీలో కూడా మోపింగ్ చేయించామంటే ఇక బండి పర్ఫెక్ట్ అయిపోతుంది. సో ఈ పెండింగ్ ఉన్నాయి. ఇక ఈ బండి review, ఇప్పుడు ఈ బండి ఎట్లాంటి వాళ్ళకి పాసిబుల్ అవుతుంది అంటే కొన్నికి పక్క ఈ బండికి ఏంటంటే ఒక నెల తీసేసరికి 50-60 వేలు చేతులు ఉండాలి. అట్లయితేనే బండికి ఏమన్నా మిగులుతున్నట్టు. లేకపోతే ఈ బండికి వచ్చే మెయింటెనెన్స్కి ఇక నెలకి 15,000, 20,000, 30,000 అంటే ఈ బండికి సెట్ కాదు. ఎట్టుబడి ఒక నెల తిరిగేసరికి 50-60 వేలు మినిమం సంపాదించగలిగితేనే బండి కొనుక్కోవాలి. తొందరపడి అయితే బండి కొనుక్కోకండి. సో మీరు కూడా ఈ రివ్యూని బట్టి మీకు ఈ దీనికి ఉన్న ఫీచర్స్ని బట్టి ఎట్లాంటి వాళ్ళు కొనుక్కుంటే బెటరు అంటే మీకు కన్వీనియంట్గా ఈ బండి ఉంటుందా లేదా, మీకు ఫీచర్స్ ఓకే అనుకున్న వాళ్ళే కొనుక్కోండి. తొందరపడి అయితే కొనుక్కోకండి, ఎందుకంటే దీని మెయింటెనెన్స్ కాస్త కోసం మెయింటెనెన్స్ ఉంటుంది. కాబట్టి మీరు చూసి కొనుక్కోండి. నేను review ఇచ్చిన ప్రకారం అయితే మీకు బండి ఓకే అనుకుంటే కొనుక్కోండి. ఇక దీన్ని వచ్చి
సో మనకి ఈ బండి ఈఎంఐ అని ఎట్లా అంటే మనం డౌన్ పేమెంట్ ఎంత కడుతున్నాం అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక మనం డౌన్ పేమెంట్ ఎక్కువ కడుతున్నాము, మనకు తక్కువ ఈఎంఐ తక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. మళ్ళీ లేదా మనం తక్కువ డౌన్ పేమెంట్ కడుతున్నాము, ఎక్కువ ఈఎంఐస్ ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది అనమాట. ఇక మేము కట్టిన దాని ప్రకారం అయితే మాకు టోటల్గా బండికి వచ్చిన ఖర్చు వచ్చేసి 12 lakhs పైన అయ్యింది. ఇక మాకు ఇంట్రెస్ట్ వచ్చేసి ఇంచుమించు ఒక 3 lakhs దాకా ఇంట్రెస్ట్ పడుతుంది. ఇక మనకు ఫైనాన్స్ కోటక్ మహీంద్రా వాళ్ళు ఫైనాన్స్ చేసిర్రు.
60 months EMI 5 years. ఇంకా మనకి వెహికల్ యాక్సెసరీస్ సంబంధించి వచ్చేవి కూడా ఉన్నాయి, యాక్సెసరీస్ కూడా వస్తాయి. సో యాక్సెసరీస్ కూడా తెప్పించుకోవాలి మనం. దాన్ని కూడా ఒక 5-7 thousand దాకా అయినాయి యాక్సెసరీస్కి.
6.
6,000 7,000 దాకా మనకు స్పీకర్స్ వస్తాయి, సీట్ కవర్స్ కంపెనీ వాళ్ళు ఇస్తారనమాట. అట్లా ఇక అట్లా ఇంకా 2-3 వీడియోస్ వస్తాయి తప్పకుండా మీకు యూజ్ అయితే అనుకుని మన ఛానల్ కంటెంట్ ఏదైనప్పటికీ మన సబ్స్క్రైబర్స్కి నేను పెట్టే కంటెంట్ కొంచెం యూజ్ అయితే నేను చాలా హ్యాపీ. సో మీకు ఈ వీడియో ఎంతో యూజ్ అయింది అనిపిస్తే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎవరికైతే మీ ఫ్రెండ్స్లో ఈ ట్రక్ డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అయితే అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఇంకేమైనా ఎట్లాంటి ఈ బండికి సంబంధించి ఎట్లాంటి వీడియో కావాలన్నా కామెంట్ చేయండి. సో thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇక బాయ్ అందరికీ.
సో మనం తీసుకున్న ఈ 1.LX మోడల్లో 3 వేరియంట్స్ ఉంటాయి అన్నమాట. అందులో మన బేసిక్ వేరియంట్, ఇక మిడ్ వేరియంట్లో వచ్చేసి GPS ఒకటి ఉంటుంది, సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది పైకి కిందకి అనుకోనికి. ఇక మన వెహికల్లో జస్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అనుకోనికి ఉండే సీటు. ఇక టాప్ వేరియంట్ వచ్చేసి ఏసీ ఒకటి, మనకు సీట్ అడ్జస్ట్మెంట్, GPS tracker ఉంటుంది. ఇక ఇందులో మనకి ఇంతకుముందుకు వచ్చే మోడల్లో 9 ఫీట్ వరకు వచ్చేది, కానీ ఇప్పుడు 10 ఫీట్ వస్తుంది వెహికల్. ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క వెహికల్స్లో ఇక 3 variants common, top variant, basic variant, mid variant ఇవి కామన్ అనమాట. ఇక ఇందులో మనది HD 1.7 LX basic variant అనమాట. ఇక టోటల్ వెహికల్ యొక్క లెంత్ వచ్చేసి మనకి కమ్సే కమ్ ఒక 18 ఫీట్స్ దాకా ఉంటుంది.